హిందూ ధర్మాన్ని పెంపొందించడానికి పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ధారాళంగా విరాళాలు ఇస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న గోడే హరీష్ పలువురికి ఆదర్శప్రాయుడని గురుభవాని పత్రిరామన్ అన్నారు కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామానికి చెందిన జీబీఆర్ రియల్ ఎస్టేట్ అధినేత గోడే హరీష్ అనేక సేవా కార్యక్రమాలతో పాటు ప్రత్తిపాడులో ఉన్న గోకవరపు వీధి యూత్ సభ్యులు ఏర్పాటు చేసిన కార్తీక వన సమారాధన కార్యక్రమానికి నవంబర్ మూడు సోమవారం జరగబోయే కోటి దీపోత్సవ కార్యక్రమానికి అధిక మొత్తంలో విరాళాలు ఇచ్చిన సందర్భంగా సన్మానించారు ఈ సందర్భంగా పత్రిరామను మాట్లాడుతూ పేదవాడి కష్టాన్ని తరకష్టంగా భావించి పలు సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటూ పెద్ద మొత్తంలో విరాళాలు ఇస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే గుడి హరీష్ లాంటి మంచి వ్యక్తి పది కాలాల పాటు చల్లగా ఉండేలా ఆశీస్సులు ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నామన్నారు

మన రాజపాల వాస్తవులు ఓటే హరీష్ గారు వేల నల్లదానానికి పాతి వేల రూపాయలు ఇచ్చారు అలాగే మనం గుర్తు పెట్టే కార్యక్రమానికి మన సొసైటీ బ్యాంకు పక్కనే గ్రౌండ్లో పూర్తి దీపాలు కార్యక్రమానికి రెండు రూపాయలు చేరు ఎందుకంటే ఇది సామాన్యమైన కాదు అన్నదానానికి మనకి అంత ఆస్తి అంటే ఉన్నాయి కానీ ఇటువంటి వ్యక్తి ఉండాలి ఇటువంటి మంచి వ్యక్తి పది మందికి భోజనం పెట్టే వ్యక్తి ఉంటే వాళ్ళు వాళ్ళ కుటుంబం కూడా సత్సశ్యామలతో హాయిగా ఆరోగ్యంతో భగవంతుడు వాళ్ళ కుటుంబాల అందరినీ చూస్తారు ఇటువంటి సామాన్యంగా ఇది మంచి ప్రాజెక్ట్ ఎందుకంటే దైవ కార్యక్రమం చేసే వ్యక్తి సామాన్యంగా ఉండదు ఆ దైవ కార్యక్రమం చేసే ఇటువంటి వ్యక్తి పూర్వ జన్మలో ఏనాడో పుణ్యం చేసుకుంటుంది కానీ ఇటువంటి తల్లిదండ్రులు పుణ్యం చేసుకున్నారు ఈ ఎందుకంటే ఈయన చేసే విధానం చాలా మంచి విధానం పది మంది భోజనం పెట్టాలని కొద్దిమందికి మంచి తరలి డబ్బంటే ఉన్నాయి భూములు ఉంటే ఉన్నాయి కానీ ఇటువంటి వ్యక్తి గుడికి ఒక వ్యక్తి ఉంటే ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని కార్యక్రమాలు అనేది చేయొచ్చు తలపెట్టచ్చు హిందూ సాంప్రదాయం నిలబడతాయి హిందూ మతం నిలబడది ఇలాంటి నాయకులు ఒక మనిషి ఉంటే ప్రతి ఊరికి మన కాన్సెప్ట్ ఇటు దేవస్థానం కూడా ఈ దేవస్థానానికి వెంకటాబు పర్యటనకి ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తాను ముందుకొచ్చేది ఈ దేవస్థానానికి ఆంధ్ర భద్రాద్రి ఈ నిర్మాణం ఈ నిర్మాణానికి రూపాయలు అవుతుంది రెండు కోట్ల రూపాయల్లో కోటి రూపాయలు విరాళాలు వచ్చి ఇంతవరకు నిర్మాణం అయ్యింది ఈయన సాకారపడి ఎనిమిది లక్షల రూపాయలు వెంకట గుడి నిర్మిస్తారు సొంత నిధులతో ఆయన వాళ్ళు ఆయన కుటుంబం కూడా ఈ శ్రీరాముడు వెళ్ళవెళ్ళ కాపాడు రక్షది కాక ఏ శివనారాయణ